గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజల సొమ్మును అధికారులు, సిబ్బంది అడ్డంగా దోచుకు తిన్న ఉదంతాలను ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఒక్కొక్కటి వెలికితీస్తున్నారు. పిఠాపురం మండలం బి కొత్తూరులో కొన్నాళ్లుగా ఒక యానిమేటర్ డ్వాక్రా సంఘాల సభ్యులకు ప్రభుత్వం ఇచ్చిన సొమ్ములు సభ్యులకు ఇవ్వకుండా కాజేయటం, ప్రజల పేర్ల మీద బ్యాంకుల్లో రుణాలు తీసుకోవటం వంటి అవినీతికి పాల్పడిందంటూ బి కొత్తూరు గ్రామానికి చెందిన పలు డ్వాక్రా సంఘాల సభ్యులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు.
అంతేకాకుండా ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాలతో జిల్లా కలెక్టర్ నేతృత్వంలో పిఠాపురంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో బాధిత సభ్యులంతా జిల్లా కలెక్టర్కు యానిమేటర్పై ఫిర్యాదు చేసి యానిమేటర్ తమను దారుణంగా మోసం చేసిందని, తమను ఆదుకొని ఆ యానిమేటర్పై చర్యలు తీసుకోవాలని కూడా వేడుకున్నారు. దీంతో జిల్లా కలెక్టర్ ఆదేశాలతో డిఆర్డీఏ, మెప్మా జిల్లా ఉన్నతాధికారులు బి కొత్తూరులో యానిమేటర్ తతంగంపై విచారణ చేపట్టారు.
ఇప్పటికి 8-9 సంవత్సరాలు పట్టించి డ్వాక్రా లేదండి. డ్వాక్రా కోసం అడుగుతుంటే డ్వాక్రా ఇస్తాం ఇస్తాం అనేసి ఆధార్ కార్డులు జిరాక్స్లు తీసేసుకుంటుందండి. ఆవిడ తీసేసుకుని మీకు డ్వాక్రా ఇస్తాం తర్వాత ఇస్తాం అనేదండి. అలాగే ఒక రోజు సచివాలయం కాడ అడిగితే మీకు డ్వాక్రా లేదు, మీకు దిక్కున్న కాడ చెప్పుకోండి, అలాగే ముందు అన్నదండి ప్రెసిడెంట్ గారు ఇవ్వద్దు అన్నదండి. పిఠాపురం వెళ్ళి అడిగితే అయితే ప్రెసిడెంట్ గారు ఈ లెటర్ మీద రాసిన వాళ్ళు అందరికీ లోన్లు ఇస్తున్నారు కదా, మాకే ఇవ్వద్దు అన్నారు ఊళ్ళో అని అడిగానండి. లేదు మీకే బాగా ఇవ్వద్దు అన్నారు అన్నదండి. లేదండి రుణమాఫీ అని ఇచ్చారండి, మాకు రుణమాఫీ ఇవ్వలేదండి. 80,000 వచ్చాయన్నదండి, 40,000 ఇచ్చిందండి, 40,000 రూపాయలు ఇవ్వలేదండి. ఇచ్చిన వాళ్ళకి 4-5 లోన్లు డ్వాక్రాలు ఇచ్చిందండి, కానీ ఒక్క డ్వాక్రా కూడా లేదండి మాకు. ఆవిడ హెల్మెట్ అండి, ఆవిడ ఉండకూడదండి. ఎందుకంటే డ్వాక్రాల పరంగా ఏ పరంగా చూసినా ఎవరన్నా గట్టిగా అడిగారంటే వాళ్ళకి వెళ్ళి 5-4 లోన్లు ఇస్తారండి.
అలాగే
ఇంకెవరికి ఉన్నదంటే అసలు లోన్లే ఇవ్వదండి ఆవిడ.
కనీసం మాకు ఒక డ్వాక్రా కూడా లేదండి.
లేదండి, ఒక్క దాంట్లో కూడా లేదండి మాకు డ్వాక్రా.
మా తల్లికి పిల్లకే లేదండి ఈ ఊళ్ళో.
అలా చాలా మంది ఉన్నారండి మా దగ్గర లోన్లు ఎట్టడం అండి, ఒక అండి.
ఇప్పుడు 10 సంవత్సరాలు బట్టే 15 సంవత్సరాలు బట్టే మమ్మల్ని పోలీసుకే ఆవిడ దొంగ ముండ.
ఎందుకంటే ప్రతి సంతకం మీద ఆవిడ పెట్టేస్తుంది, పెట్టే తీసుకుంటది. 7 మీటర్లు ఇలాంటి ఆవిడేటండి. ఒకవేళ లోన్ ఇస్తే ఒక 100 రూపాయలు ఇస్తే లోను రాసి 7 మీటర్లు ఉండాలా?
గవర్నమెంట్ హెల్మెట్ ఎలా ఉండాలండి?
ఈ ఊళ్ళో ఆ ప్రెసిడెంట్ కాదు ఈ ప్రెసిడెంట్ ఎవరు పని ఉండకూడదండి 7 మీటర్కి. అంతేగాని ఇప్పుడు నచ్చితే ఇప్పుడు, నచ్చకపోతే వెళ్ళిపోవడం. అదే అండి 7 మీటర్ అంటేనే. 7 మీటర్ పని ఏంటండి అసలు రాజకీయం? చెప్పండి.
ఈ ఊరు మొత్తమే మా తల్లికి పిల్లకి లోన్ లేదండి ఊళ్ళో.
లోన్ లేదండి అసలు. లోన్ ఎందుకు ఇవ్వకపోవాలి? అందరికీ పెట్టి నాకు ఎందుకు పెట్టకపోవాలండి?
మేము ఏమన్నా బాకీ ఉంటే మాకు కట్ట ఇవ్వకపోయినా పర్వాలేదండి. ఒక 50,000 రూపాయలు ఇచ్చిందండి ఒకసారి. 50,000 కట్టేసామండి. కట్టేసాం, మాకు డ్వాక్రా అడిగితే మేము డ్వాక్రా లేదు, మీకు డ్వాక్రా పెట్టినా అన్నదండి. ఎందుకు పెట్టకపోవాలండి? మాకు ప్రతి మహిళకి డ్వాక్రా ఉండాలి కదా.
మాకు ఆధార్ కార్డు లేదండి, రేషన్ కార్డు లేదు, ఏమి లేదని మాకు డ్వాక్రా ఉండకపోవాలండి ఈ ఊళ్ళో.
మాకు ఇల్లు లేవా, వాకలు లేవా, ఏం లేవు. ఈ ఊళ్ళోనే పుట్టి ఈ ఊళ్ళోనే ఉన్నాం మేము. చిన్నప్పుడు చిన్న డ్వాక్రా లేదు.
పంచాయతీ గారు ఇవ్వద్దన్నారని చెప్పిందండి.
ఈ ఊళ్ళో 43,000 అండి మనిషికి. 20,000 ఇచ్చిందండి.
ఏరం బ్యాంక్ లో ఒకటే తీసుకున్నామండి లోన్. మేము బరోడా బ్యాంక్ లో కూడా లోన్ ఉన్నట్టు 1,00,000 రూపాయల లోన్ చూపెడుతుందండి మాకు. మేము తీసుకోలేదు, బరోడా బ్యాంక్ వెళ్ళలేదండి అసలు. మేము అడిగేమని సమాధానం చెప్పట్లేదండి. మీరు వెళ్ళకుండా మీకు ఎలా లోన్ ఇచ్చారని అడుగుతున్నారండి. మేము వెళ్ళలేదని చెప్పుడు అసలు అక్కడికి వెళ్ళలేదండి. మేము 1,00,000 రూపాయలు అప్పు ఉందండి మా పేరుని, మేము తీసుకోలేదండి. మేము రాయారం బ్యాంక్ లో ఒక్కడ తప్ప లోన్ తీసుకున్నామండి. అదండి. అకౌంట్ లేదండి అసలు బరోడా బ్యాంక్ లో అసలు. మరి.
ఎవరండి
యానిమేటర్ చేసిందండి, యానిమేటర్ చేసిందండి, ఆవిడే చేసిందండి.
ఎవరు చేయరండి, ఎవరు చేస్తుందండి ఇలాంటివన్నీ.
మాకు తెలియకుండా తీసుకుంది. మా ఆధార్ కార్డులు తీసుకుని సంతకాలు పెట్టించుకుని తీసుకున్నారండి.
నా పేరు పద్మావతి అండి. నేను డిపిఎం బ్యాంక్ లింకేజ్గా డిఆర్డిఏలో పనిచేస్తున్నాను. అయితే నిన్న కలెక్టర్ గారికి కంప్లైంట్ వచ్చిందండి, గ్రూపుల్లో అది ఫ్రాడ్ జరిగిందని. దాని గురించి ఎంక్వైరీ నిమిత్తం ఇక్కడికి వచ్చాము. లోన్ వాళ్ళకి ఎంత ఇచ్చారు, అందిందా లేదా అనేది మేము ఈ రోజు ఎంక్వైరీ చేస్తాం. అంటే బ్యాంక్ నుంచి ఇచ్చిన లోన్ ఎంత, ఆ లోన్ వాళ్ళకి అందిందా లేదా సభ్యులు.